నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. రామాయణం దాని యొక్క ప్రయోజనం, రామాయణం వల్ల ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి. మనందరికీ రామాయణం తెలుసా అని తెలుసు అని చెప్పేస్తాం. ఏంటిది రామాయణం? రాముని భార్య సీత, రాముని తమ్ముడు లక్ష్మణుడు, హనుమంతుడు రాముని యొక్క భక్తుడు. ఈ విధంగా కొన్ని విషయాలు మాత్రమే తెలుసు, రామాయణం అంతా తెలుసు అన్నట్లు మనము చెప్పుకుంటూ వెళ్తాం. కానీ రామాయణం తెలియదు మనకు. రామాయణం పూర్తిగా తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే దాంట్లో ఉన్నటువంటి మంచి ఏంటో మనము ఫస్ట్ గ్రహించాలి. తెలుసుకొని అలాంటి మంచిని మనం తీసుకున్నట్లయితే ఎంతో జ్ఞాన సంపద మనకు వచ్చి చేరుతుంది. మరి ఇలాంటి రామాయణ ప్రయోజనాలను తెలుసుకోవడానికి గుజరాత్లో జరిగినటువంటి ఒక సంఘటన మనకు తెలుసుకుందాం. గుజరాత్లో మురారి బాపు హర్యాని అనే మహాత్ముడు ఉండేవాడు. వారు స్వామి చిన్మయానంద భగవద్గీతోపన్యాసాలు ఇస్తున్నట్లుగా వీరు దేశ విదేశాల్లో కూడా ఇతడు రామాయణ ఉపన్యాసాలను ఇవ్వడం జరుగుతుంది. ఆ ఉపన్యాసాలకు దాదాపుగా లక్షల సంఖ్యలో ప్రజలు వస్తూ ఉంటారు. ప్రేక్షకులకు కనిపించడానికి వాళ్ళు టీవీలు కానీ, స్పష్టంగా వినిపించడానికి మైకులు కానీ ఏర్పాటు చేస్తారు. కార్యక్రమం ఈ ఉపన్యాసం పెట్టుకోవాలనుకుంటే దాదాపుగా 4 సంవత్సరాల తర్వాత మనకు తేదీ దొరుకుతుంది. అంతవరకు ఆ కార్యక్రమాలు నిర్ణయమై ఉంటాయి. అంత గొప్పగా అతని యొక్క ఉపన్యాసం ఉంటుంది. ఉన్నతమైనటువంటి ఉపన్యాసం ఉంటుంది. కాబట్టి 4 సంవత్సరాలు దాదాపు మనం దానికోసం తేదీ నిర్ణయించుకోవాల్సి వస్తుంది. ఆయన ఒకమారు కెనడా దేశంలోకి వచ్చాడు. మాంట్రియల్ నగరంలో రామాయణ ఉపన్యాసం ఇస్తున్నాడు. ఆ విధంగా ఇస్తున్నటువంటి తరుణంలో అక్కడికి చాలామంది భారతీయులు అధిక సంఖ్యలో వచ్చి ఆ రామాయణాన్ని వింటున్నారు. అందులో ఇరువురు భార్యాభర్తలు కూడా ఉన్నారు. కానీ వారు ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటూ ఉండేవారు. వారికి ఒక కొడుకు. ఆ కొడుకు పుట్టిన తర్వాత కూడా వీళ్ళిద్దరూ మనస్పర్ధలు వచ్చి దాదాపు 23 సంవత్సరాల క్రితమే వీళ్ళు విడాకులు తీసుకున్నారు. అప్పటి నుండి వేరుగా ఇద్దరు జీవిస్తూ ఉన్నారు. కొడుకు తల్లి దగ్గరే ఉంటున్నాడు. ఇరువురు రోజు మాత్రం ఈ ఉపన్యాసం వినడానికి ఇద్దరు భార్యాభర్తలు వచ్చి వేరువేరుగా కూర్చొని వింటున్నారు. ఆఖరి రోజున శ్రీరామ పట్టాభిషేకం చేసి ఆ దంపతులైన వారు ప్రతి ఒక్కరూ వచ్చి సీతారాములకు హారతిచ్చి దేవుని ఆశీస్సులు తీసుకోవాలని ఆ యొక్క బాపుగారు చెప్పడం జరిగింది సభలో. ఈ సదావకాశం కోల్పోవడం ఆ భర్తకి ఇష్టం లేదు. వెంటనే మహిళా విభాగంలో కూర్చొని ఉన్న తన ఇదివరకటి భార్య వద్దకు వెళ్ళి మరునాడు హారతి ఇవ్వడానికి తన వెంట ఉండమన్నాడు. మొదట మీరు మా ఇంటికి రండి అని, తర్వాత హారతిద్దామని భార్య అంది. అతడు మారు మాట్లాడకుండా భార్యతో ఇంటికి పోయాడు. కుమారునితో భార్యతో కలిసి భోజనం చేశారు. విడిపోయిన భార్యాభర్తలు కలిశారు. మరునాడు సీతారాములకు హారతులు ఇచ్చారు. విడాకులిచ్చి దూరమైపోయిన దంపతులు కలిపింది ఈ రామకథ. ఈ రామకథ సారాంశంలో చాలా ఉన్నాయి. ఎందుకంటే అన్నదమ్ములు ఎలా ఉండాలి, తల్లి తండ్రి కొడుకులు ఎలా ఉండాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి, మన సాంప్రదాయాలు, మన సంస్కృతులు అన్నీ తెలియజేస్తుంది ఈ రామకథ. రామకథ నిజంగా మన రామాయణం అలాంటిదే. మన నామస్మరణ, రామనామస్మరణ అమృతం అని తెలుసుకున్న వాళ్ళందరూ తప్పకుండా ఈ కథకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. ధన్యవాదములు.